మన ప్రాణాత్మ శరీరాలను శుద్ధీకరించుకుంటూ ఆయన నివసించే దేవాలయముగా తొలగిపోకుండా ఉన్నట్లుగా మనం పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆయన యొక్క చిత్తము చేసేవారు ఉందుము గాక. Praise the lord. యేసు ప్రభుని లేపింది ఎవరు? దేవుడు. స్తోత్రం. మనల్ని కూడా లేపేది ఎవరు? దేవుడు. ఆ దేవుడు మనంలో ఎల్లప్పుడూ ఉండాలి, ఉండునట్లుగా చూసుకోవాలి. స్తోత్రం. Praise the lord. Hallelujah, hallelujah. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సందేశం వింటున్న మన జీవితాల్లో కూడా యేసుక్రీస్తును దేవుడు లేపినట్లుగా, దేవుడు ప్రభును లేపినట్లుగా సావునకు సిద్ధమునైన మన శరీరాలను కూడా, మనల్ని కూడా ఆయన లేపాలి. దేవుడు లేపాలి. లేపాలంటే ఆయనతో చెప్పండి సహవాసము చేయాలి. స్తోత్రం. దేవునితో సహవాసం చేయాలి. సహవాసం అంటే చెప్పండి చెప్పండి అపోస్తుల బోధ, ప్రార్థన. చెప్పండి, అపోస్తుల అందరి బోధ కాదు, అపోస్తుల బోధ, ప్రార్థనా జీవితం. దేవునికి స్తోత్రం. రెండవది ఏంది? దేవుడు మనం లేపాలంటే రెండవది ఏంది? వరు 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 ఇప్పుడే కదా చెప్పింది. రెండోది ఏంటిది? నువ్వు ప్రార్థనలో చేసుకుని ఇంటికి పోయి నువ్వు ప్రార్థన ఏంటిది రెండోది చెప్పండి? దేశ రక్తమే. మీకు ఆదివారం ఆదివారమేనా? ఆదివారం ఆదివారం మటన్లు ఎక్కువ తింటున్నారా ఏంది? కమ్మదీసి. స్తోత్రం చెప్దాం సంతోషంగా చెప్పాలి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా మొదటగా ఆయనతో సహవాసం చేయాలి. రెండవదిగా ఆయన మనలో ఉండాలి. ఉండాలంటే ఏం చేయాలా? ఆయన శరీరమును రక్తమును తిని త్రాగాలి. ఎలా త్రాగాల? ఆయన ఉండాలంటే యోగ్యకరంగా ఉండి తా తిని తాగాలి. అప్పుడే ఆయన ఉంటాడు మనలో. అప్పుడు ఆయన మనల్ని లేపుతాడు. మూడవదిగా చెప్పండి, పరిశుద్ధాత్మను తప్పనిసరిగా పొందాలి. ఆ ఆత్మదేవుడు మనలో ఉండునట్లుగా కాపాడుకోవాలి. అంటే ఆయన చెప్పినట్టుగా మనము వినాలి, ఆయనకు అనుకూలంగా నడుచుకోవాలి. అప్పుడే ఆ దేవుడు మనల్ని లేపుతాడు. ప్రభును లేపినట్లుగా మనల్ని కూడా లేపగలిగిన వాడు ఆయన కనుక ఆయన ఆయనతో మనం సహవాసము, ఆయన ఆయన మనలో ఉండునట్లుగా యోగ్య యోగ్య యోగ్యులుగా మనము జీవిస్తూ ఆయన అభిషేకం పొందుకొని ఆయనకు యోగ్యకరంగా మనం నడుస్తూ ఆయన చిత్తానుసారమైన జీవితం చేస్తూ కలకాలం మనలో ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఉండునట్లుగా జాగ్రత్త కలిగి చూచుకుందుము గాక.
అట్టి వారిని దేవుడు లేపుతాడు. ఆ రీతిగా దేవుడు మనందరికి సహాయం చేయనుగాక. మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియులారా, ఈ మాటలు విన్న నీవు నేను ప్రార్థన పూర్వకంగా ఉందాం. రేపటి దినాన పునరుద్ధానం యొక్క ఆశీర్వాదం ఏందో మనం వినబోతున్నాం. పునరుద్ధానం యొక్క ఆశీర్వాదాలు. ఆయన ప్రభువులు మరణాన్ని జయించి సమాధిని జయించి ఆయన తిరిగి లేచాడు కనుక ఆ పునరుద్ధాన ఆశీర్వాదాలు ఏందో రేపు మనం వినబోతున్నాం. ప్రత్యేకమైన రీతిగా కోణములో ప్రభు మనతో మాట్లాడబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. విన్న వాక్యాన్ని బట్టి దేవుడు ప్రభును లేపెను, మనల్ని కూడా తన శక్తి వలన లేపునని మనం చూస్తున్నాం. మనములను కూడా మనము కూడా లేపబడాలంటే దేవునితో సహవాసం కలిగి జీవించాలి. ఆయనతో సహవాసం లేకపోతే మనం లేపబడలేము. ఆయనతో సహవాసం అనగా ఆయనతో మాట్లాడటం, ఆయన బోధ, ఆయనతో కలిసి ప్రార్థన చేయటం, రొట్టె విరుచుట, ప్రార్థన చేయుట. ఈ అనుభవాలు ఎడతెగక ఉండాలి. మనం ఎడతెగకుండా ఉండాలి. ఏదో కొద్ది రోజులు కాదండి, ఎడతెగని రీతిగా ఉండాలి. స్తోత్రం, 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 స్తోత్రం. రెండవదిగా ఆయన మనలో ఉండాలి. అప్పుడే ఆయన మనలో లేపుతాడు. అనగా ఆయన శరీరం ఆయన రక్తమును తిని త్రాగ అంటే యోగ్యకరంగా, అయోగ్యులుగా కాదు, యోగ్యకరంగా మనం ఉన్నప్పుడు తింటే త్రాగితే ఆయన మనతో ఉంటాడు, మనలో ఉంటాడు, మనం లేపుతాడు. మూడవదిగా పరిశుద్ధాత్మలో మనలో నివసించాలి. పరిశుద్ధాత్మ మనలో నివసించినప్పుడే మృతుల్లో నుండి యేసును లేపిన ఆత్మ మనలో కూడా నివసిస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడే మనం లేపుతాడు. అందుకని యేసు ప్రభు ప్రార్థన చేశాడు కదా, నేను తండ్రిని వేడుకొ వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ ఉండుటకై ఆయన వేరొక ఆదరణకర్త ఎల్లప్పుడూ మనలో ఉండటానికి, ఎల్లప్పుడూ ఆయన మనలో ఉండాలి. ఉండునట్లుగా మనము జాగ్రత్త కలిగి బ్రతుకుదము గాక, భయముతో వణుకుతో జీవించుదము గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నిరంతరం.